రాష్ట్రంలో నడుస్తుంది ప్రజాపాలన కాదని రాక్షస పాలనని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. సీఎం revanth రెడ్డి తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్లెవరూ లేదని తేల్చి చెప్పారు. వరద బాధితులకు సహాయం చేయడంలో congress ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు. ప్రభుత్వం ముందుగా మేల్కొంటే మరింత ప్రాణ నష్టం తగ్గే అవకాశం ఉండేదన్నారు. ఈ మేరకు సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో గురువారం ఖమ్మం వరద బాధితులకు సరుకులు పంపే వాహనాలను హరీష్ రావు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఖమ్మం, మహబూబాబాద్లో వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. సిద్దిపేట నుంచి ఉడతా భక్తిగా సహాయం చేస్తామన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని అందరూ ముందుకు వచ్చి వరద బాధితులకు సహాయం చేయాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు నెలవేతనం వరద బాధితులకు అందిస్తున్నామని చెప్పారు. తమలాగే బీజేపీ, మిగతా పార్టీల నాయకులు సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరారు. తాము వరద సహాయం చేయడానికి ఖమ్మం వెళ్లే తమపై దాడి చేసి కేసులు నమోదు చేస్తున్నారని ఆరోపించారు. అక్కడి ప్రజలు ప్రభుత్వంపై దుమ్మెత్తిపోశారని చెప్పారు. తమకు వస్తున్న స్పందన చూసి ఓర్వలేకే దాడులు చేస్తున్నారని విమర్శించారు. బాధితులకు అన్నం, నీళ్లు ఇవ్వలేకపోయారని చెప్పారు. నీళ్లల్లో ఇల్లు మునిగిపోయిన వారికి 2 లక్షలు ఇచ్చి ఆదుకోవాలన్నారు.